Good afternoon all of you. Welcome to AnjanTV1News. టీడీపీలో చేరిన అగలి మండలం ఆర్జీపల్లి వైసీపీ నాయకులు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో యమ్మెల్యే యమ్యస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి వైసీపీ నాయకులను పసుపు కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ నేపథ్యంలో అగలి మండలం ఆర్జీపల్లి గ్రామం సర్పంచ్ రంగప్ప, సన్నమ్మ, శాంతప్ప, హకీం సాబ్, చిక్కన్న ఆధ్వర్యంలో వైసీపీ పార్టీకి చెందిన 20 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఒక్కలిగ కార్పొరేషన్ చైర్మన్ లక్ష్మీనారాయణ, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి, మండల కన్వీనర్లు, సింగిల్ విండో అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
జయమ్మ, చెన్నమ్మ, నరసమ్మ, దొడ్డక్క, రామక్క.